సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ప్రస్తుతం జరిగిన దాడి నిజంగా జరిగిందా లేదా ఓట్ల సానుభూతి కోసం చేయించారా అన్నది తెలియాల్సి ఉందని ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
రాజమహేంద్రవరం విచ్చేసిన కేఏ పాల్ వద్ద విలేకరులు ముఖ్యమంత్రిపై రాయి విసిరిన ఘటనను ప్రస్తావించగా ఆయన పై విధంగా ఆయన పై విధంగా స్పందించారు. తాను సీబీఐ అధికారిని కాదని, నిజంగా దాడి జరిగిందా లేకుంటే ఓట్ల సానుభూతి కోసం కావాలని దాడి చేయించుకున్నాడా అనేది దర్యాప్తులో తేలాలన్నారు. ముందుగా జరగాల్సిన ఎన్నికలను కావాలనే చివరి షెడ్యూల్కు మార్చారన్నారు. తాను విశాఖ ఎంపీగా పోటీ చేస్తానని, పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసే విషయం ఆలోచిస్తానన్నారు. దేశంలో అంబేద్కర్ ఆశయాలకు వ్యతిరేకంగా పాలన జరుగుతోందన్నారు. దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ భర్త పరకాల ప్రభాకర్, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు నోరు విప్పుతూ రాజ్యాంగబద్ధంగా ఇవే చివరి ఎన్నికలని చెబుతున్నారన్నారు. ఈసారి బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్ల కంటే ఎక్కువ వస్తే రాజ్యాంగాన్ని మార్చేందుకు కుట్ర జరుగుతుందన్నారు. రాష్ట్రంలో భాజపాకు బానిసలుగా బా అంటే బాబు, జా అంటే జగన్, పా అంటే పవన్ కళ్యాణ్ గా మారారన్నారు. పవన్ కళ్యాణ్, ముద్రగడ పద్మనాభం కూడా అమ్ముడుపోయారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంటును కాంగ్రెస్, చంద్రబాబు అమ్మేశారని, ఇప్పుడు గంగవరం పోర్టును జగన్ అరవై వేల కోట్లకు ఆదానికి అమ్మేశారన్నారు. ముందుగా గోకవరం బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పాల్ పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు.
టూ మినిట్స్ ఎలా ఉంది అక్కడ మనకి ఫాలోయింగ్ చూడండి. అప్పుడు కోడి కత్తి కూడా దాడి అన్నారు. అది నిజమా అబద్ధమా తేలిందా? ఎలక్షన్ ముందు దాడి, అది నిజము అంటలేదు. నిజంగా దాడి జరిగితే తీవ్రంగా ఖండిస్తున్నాను, నథింగ్ బట్ నాన్ సెన్స్. కానీ ఇదో డ్రామా, ఓట్ల సింపతి కొరకు చేయించుకుంటే అది మోసం. ఎట్లా మాట్లాడాలి? ఉన్నది ఫ్యాక్ట్ మాట్లాడాలి. నేను సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు కదా. ఎలక్షన్ ఏప్రిల్లో జరగవలసింది వాదించి మేకు పోస్ట్పోన్ చేయించాను. స్టీల్ ప్లాంట్ ఎనిమిది లక్షల కోట్లది ఎనిమిది వేల కోట్లకు అమ్ముతుంటే ఇదిగో ఎనిమిది వేల కోట్లని కోర్టుకెళ్ళి వైట్ మనీ ఇలాగ తీసుకోండి అని స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపారు. వాళ్ళందరూ స్టీల్ ప్లాంట్ అమ్మారా లేదా? టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు వేల ఎకరాలు అమ్మలేదా? వైసీపీ టైంలో రాజశేఖర రెడ్డి అమ్మలేదా? ఇప్పుడు అరవై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గంగవరం పోర్టు అదానీకి అమ్మలేదా?
రేవంత్ రెడ్డి తెలంగాణలో అదానీకి అమ్ముడు పోలేదా? నిన్నటిదాకా సిబిఐ ఎంక్వైరీ అన్నాడు మెగా కృష్ణారెడ్డి మీద. ఇప్పుడు మెగా కృష్ణారెడ్డిని రాత్రుల పూట కలిసి అమ్ముడు పోలేదా? అలాంటి రాజకీయ కుల కుటుంబ అవినీతి పరుల్ని ఎలాగ మీరు నమ్ముతున్నారు? నాకైతే ఆశ్చర్యం. నేను ఎవరిని నమ్మట్లేదు. నా అనుచరులైతే మీరు అంబేద్కర్ అనుచరులైతే నీతి నిజాయితీ కావాలంటే, అభివృద్ధి కావాలంటే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు పదిలో ఐదు ఆరుగురు ఉన్నారని మీలో ఒక ఆయన చెప్పారు. ఈ రాజమండ్రిలో పదిలో ఏడు ఓట్లు ఉన్నాయండి మీకని. మరి అందరినీ కలిపి మంచి క్యాండిడేట్లు మీరు పెట్టండి. Thank you very much. Seven five six nine double four one two seven ఫైవ్కి ఇమీడియట్గా రెజ్యూమే పెట్టండి. ఓన్లీ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ప్రాసెసింగ్ ఫీ. చాలామంది నా పేరు చెప్పుకొని పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు కలెక్ట్ చేస్తున్నారు. వద్దు, అవినీతి వద్దు. ప్రాసెసింగ్ ఫీజు పెట్టండి, మీ ఓటర్ ఐడి పెట్టండి. నన్ను విశాఖపట్నంలో ప్రతిరోజు రేపు తర్వాత పదహారు నుండి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు లేదా రాత్రి పది గంటలకి నన్ను కలవండి. మా కోర్ కమిటీని కలవండి. Thank you very much.